నా ప్రశ్నేంటంటే, నాకు వ్యక్తిగతంగా నేను పగటి కంటే బాగా రాత్రి పని చేయగలనని అనిపిస్తుంది. అలాగని నేను నా జీవ గడియారాన్ని మార్చేసుకున్నానని, పగలు పడుకుంటానని కాదు. కానీ అప్పుడే నేను బాగా పనిచేస్తాను. చదువు విషయం ఒక్కటే కాదు, వేరే విషయాల్లో కూడా అంతే. నేను రాత్రి ఎక్కువ సమర్థవంతంగా పనిచేయగలనని అనిపిస్తుంది. ఇలా ఎందుకుంది?
అంటే బహుశా మీరు తప్పు ప్రదేశంలో ఉన్నారేమో. రాత్రి నిద్రపోని వారిలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒక రోగి రాత్రి నిద్రపోలేడు. రోగి అంటే జబ్బు ఉన్నవారు, నిద్రపోలేరు వాళ్ళు. ఒక భోగి రాత్రి నిద్రపోడు, ఎందుకంటే అతనికి సుఖం వెతికే ధోరణి. రాత్రి అతని కార్యకలాపాలకి చాలా అనువుగా ఉంటుంది. ఒక యోగి కూడా రాత్రి నిద్రపోడు, ఎందుకంటే అతనికి కూడా రాత్రి చాలా అనుకూలం. మీరేంటో మీరే నిర్ణయించుకోండి, నేను చెప్పను. రాత్రి ఎందుకు అంటే, చూడండి, వెలుగు వెలుగుకి మనం విలువిచ్చేది ఎందుకంటే మన మన కళ్ళు ఒక విధంగా ఉన్నాయి. వెలుగు మనకి చేసేది ఏంటంటే మనకి అన్నీ స్పష్టంగా చూపిస్తుంది. మనం క్లియర్గా వీళ్ళు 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 అని విడివిడిగా చెప్పొచ్చు, అవునా? ఒకవేళ కరెంటు పోయి అంతా చీకటైపోయిందనుకోండి, మనకి అంతా ఒక గుంపులా కనిపిస్తుంది. ఇది వీళ్ళు, ఇది వీళ్ళు అని విడివిడిగా కనపడదు. మనకి తెలియని ఒక పరిధిలేనితనం ఉంటుంది ఆ చీకటిలో. అందుకే యోగాకి, శృంగార ప్రక్రియకి, స్నేహానికి, దగ్గరవటానికి, చదువుకి, సమదృష్టికి, అన్నిటికీ కూడా రాత్రి అనువుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏది మీరు ఏది మీరు కాదు అనే వ్యత్యాసం రాత్రిపూట తగ్గిపోతుంది. మీ దృష్టి అనే పరికరం ఏం చేస్తుంది అంటే, వెలుగు లేనప్పుడు మన అనుభవంలో అంతా ఒకటిగానే కలిసి కనిపిస్తుంది. కాబట్టి ఒక యోగి, రోగి, భోగి ఈ ముగ్గురు కూడా రాత్రిని ఉపయోగించుకుంటారు. మీరు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు ఉపయోగం ఉంది, మీరు క్లాసులో నిద్రపోతూ ఉంటే తప్ప. మీరు క్లాసులో నిద్రపోకుండా ఉండగలిగితే పర్వాలేదు, ఏ సమస్య ఉండదు. కానీ మీరు ఇది ప్రయత్నం చేసి చూడండి. నేను ఒక విషయం చెప్పొచ్చా? నేను ఎలా ఉండేవాడినంటే, నేను నేను నిద్రపోతే గనుక పొద్దున్న మామూలుగా నాకు స్కూలు ఉదయం ఎనిమిదిన్నరకి ఉండేది. ఆరు ముప్పావు నుంచి మా అమ్మగారు, అక్క నన్ను లేపుతూ ఉండేవారు. అది క్రమక్రమంగా పెరిగేది.
అన్నీ చేసేవారు. నన్ను పట్టుకుని కూర్చోబెడితే వచ్చి నా చేతులు తిప్పి నా చెవుల్లో గిలిగింతలు పెడతారు. మా అమ్మగారు నెమ్మదిగా ఊపుతారు, మా అక్క గట్టిగా ఊపేవారు. అయినా సరే నేను తర్వాత వాళ్ళు నన్ను లాక్కుపోయి నోట్లో పేస్ట్ వేసిన బ్రష్ పెడితే అది నోట్లో పెట్టుకొని ఇలా. మా అమ్మగారు నాకు బట్టలిచ్చి బాత్రూంలో తోసి టైం అయిపోయింది స్నానం చేయని పంపితే నేను బాత్రూంలోకి వెళ్ళి నిద్రపోయేవాడిని. నన్ను ఎవరూ లేపలేదనుకోండి, అలా ఒంటి గంట రెండింటి దాకా అలా పడుకుని ఉండేవాణ్ణి ఒక రాయిలాగా. అటూ ఇటూ కదలడం ఉండదు, చచ్చినట్టు పడి ఉండడమే. <laughs> కానీ నేను పన్నెండేళ్ల వయసులో యోగా ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది నెలలకేమో నేను ఎక్కడున్నా సరే, ఈ రోజుకు కూడా ఏ టైం జోన్లో ఉన్నా సరే నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాలమానంలో ఉంటాను. కానీ ఉదయం మూడున్నర మూడు ముప్పావుకి మాత్రం నాకు మెలకువ వచ్చేస్తుంది. ఆ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు జరుగుతాయి, దాంతో నాకు మెలకువ వచ్చేస్తుంది. అప్పుడు నాకు కావాలంటే నేను లేచి నచ్చిన పని చేసుకోవచ్చు, లేదా మరి కాసేపు పడుకోవచ్చు. కానీ నాకు మెలకువ మాత్రం వచ్చేస్తుంది. కాబట్టి మీరు మీ వ్యవస్థలో ఒక సున్నితత్వాన్ని తీసుకురావాలి. అంటే మీరు ఈ భూమి నుంచి వచ్చినవారే, అవునా కాదా? మనుషులు వాళ్ల గురించి వాళ్ళు ఏ చెత్త ఊహించుకున్నా సరే, మనం ఈ భూమి మీద ఒక చిన్న తునక మాత్రమే. వస్తాయి చూడండి కంప్యూటర్ మీద చిన్న popups, pop pop.
Yes? <laughs> You're just a pop-up.
ఈరోజు ఉంటాం, రేపు పోతాం. అలా అంటే మీకు నమ్మకం ఉండదు. ఆ, నేనా పోయేది అంటారు. అవునయ్యా పోతావు, లెక్కలేనంత మంది వచ్చారు ఈ భూమి మీదకి, ఎంతో మంది వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఎవ్వరూ లేరు, ఒక్క ఆనవాలు కూడా లేదు, అంతా మట్టయిపోయారు. అవునా? వాళ్ళందరూ పాపప్స్ కదా, మీరు కూడా పాపప్సే. పుడతారు, పోతారు. మీరు అనుకోవచ్చు మీది గొప్ప జీవితం అని, కానీ ఈ భూమికి సంబంధించినంత వరకు తన మట్టిని తాను రీసైకిల్ చేసుకుంటుంది. అవును, అది మిమ్మల్ని పైకి విసురుతుంది, కిందకి లాక్కుంటుంది, మళ్ళీ విసురుతుంది, మళ్ళీ లాక్కుంటుంది. కాబట్టి ఈ చిన్ని పుట్టుకలో ముఖ్యమైనది, అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీలో మీరు ఒక సున్నితత్వం తెచ్చుకోవాలి. ఆ సున్నితత్వం ఎలా ఉండాలంటే, జీవితంలోని ప్రతి పార్శ్వం మీకు అనుభవంలోకి రావాలి. మీరు చనిపోయే లోపు ఈ జీవితాన్ని మీరు అవకాశం ఉన్నంత వరకు పూర్తిగా అనుభవం చెందడం ముఖ్యం కాదా చెప్పండి? ఏమండి, అవునా కాదా? అనుభవం అంటే అందరూ ఏదో పార్టీ చేసుకోవడం అనుకుంటూ ఉంటారు. కాదు కాదు, అదే చెత్త పని ఎన్నిసార్లు చేయగలరు మీరు? మనిషి జీవితంలో శోధించడానికి మరెంతో ఉంది. మీరు కాస్త సున్నితంగా అవ్వాలి. సున్నితం అంటే ఈ పదాన్ని చాలామంది చాలా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. మీరు ఈ అమ్మాయి చాలా సున్నితం అన్నారనుకోండి, దాని అర్థం ఏమిటంటే ఆ అమ్మాయి ప్రతి చిన్న విషయానికి మనసు కష్టపెట్టుకుంటుంది అని. <laughs> అవునా? జీవితం పట్ల సున్నితత్వం ఉండడం వేరు, నేను అనే అహం ఉండడం వేరు. రెండు వేరువేరు విషయాలు. జీవితం పట్ల సున్నితం ఉండడం అంటే మీరు ఈ హాల్లోకి వస్తే ఇక్కడ ఉన్న ప్రతి విషయాన్ని మీరు అనుభవించాలి. బయటికెళ్తే అన్నీ అనుభవం చెందాలి. జీవితంలో ప్రతి పార్శ్వం మీ అనుభవంలోకి రావాలి. ఇలా జరిగింది ఒకసారి. శంకరన్ పెళ్ళై ఒకరోజు అతను ఒక పనిచేసే గాడిదని కొన్నాడు. ఆ గాడిదని అమ్మి అతను అన్నాడు, చూడండి, ఇది చాలా సున్నితమైన గాడిద. మీరు దీన్ని కొట్టక్కర్లేదు, చెడు పదాలతో తిట్టక్కర్లేదు, కొట్టాల్సిన అవసరం లేదు అని. శంకరన్ పిళ్ళై అన్నాడు, చాలా మంచి విషయం, నేను ఈ గాడిదల్ని తిట్టి తిట్టి అలిసిపోయాను. అవి కదలాలంటే నా తిట్ల పురాణం వినిపించి అలిసిపోతున్నాను. ఇలా సున్నితంగా ఉండే గాడిదే నాకు కావాలి అని. అలా అని చెప్పి ఆ గాడిద దొరికినందుకు కాస్త ఎక్కువ డబ్బులిచ్చి ఆ సున్నితమైన గాడిదని తన ఇంటికి తెచ్చుకున్నాడు. మరుసటి రోజు అతని పనికి వెళ్లాలని రాత్రి దాన్ని చావిట్లో కట్టేశాడు. ఉదయం వెళ్ళి దాన్ని వెళదాం రా అని అడిగాడు. అది అడుగు కూడా కదల్లేదు.
He said, please, let us go. Nothing.
మరోసారి అభ్యర్థించాడు, అయినా గాని రాలేదు. దాన్ని తిట్టకూడదు, దాన్ని కొట్టకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఏం చేయాలో తెలియక అమ్మిన అతని దగ్గరికి వెళ్ళాడు. నేను అడిగాను, అభ్యర్థించాను, బతిమాలాను, అయినా అది కదలట్లేదు. నేనేం చేయాలి? అప్పుడు ఆ గాడిద అమ్మినవాడు, సరే వెళ్దాం పదండి చూద్దాం అన్నాడు. వెళ్ళిన తర్వాత ఒక దుడ్డు కర్ర తీసుకున్నాడు. తల మీద ఒకే ఒక దెబ్బ వేశాడు. ఆ తర్వాత ఆ కర్ర పారేసి రా అన్నాడు. అదొచ్చేసింది. శంకరన్ పిళ్ళైకి కోపమొచ్చింది. వెదవా, అది చాలా సున్నితమని చెప్తావా నాకు? అసలు నువ్వు కొట్టినట్టు నేను ఇంతవరకు ఏ జంతువుని కొట్టలేదు తెలుసా అన్నాడు. ఆయన అన్నాడు, లేదండి, ఆ గాడిద చాలా సున్నితమే, కానీ ముందు దాని దృష్టిని ఆకర్షించాలన్నాడు. <laughs> కాబట్టి సున్నితత్వం పెంపొందించుకోవడం అంటే మీరిక్కడ కూర్చొని కళ్ళు మూసుకుంటే ఇవాళ చంద్రుడు ఎలా ఉన్నాడో మీకు తెలిసిపోవాలి మీకు. ఎందుకంటే ఇదంతా మీ శరీరంలో జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజూ మీ వ్యవస్థలో ఇది నడుస్తోంది. పౌర్ణమి కానీ అమావాస్య కానీ అయినప్పుడు సముద్రాలు ఉప్పొంగడం మీరు చూస్తుంటారు కదా, పెద్ద అలలు వస్తాయి కదా. మీరు ఎప్పుడైనా సముద్రాల దగ్గరికి వెళ్ళి చూశారా? సముద్రపు అలలు వస్తాయి కదా. సముద్రం అంతా ఉప్పొంగి పైకి రావాలని చూస్తుంది.
మీ శరీరంలో డెబ్బై రెండు శాతం నీరే. మరి మీలో ఏదీ ఎగసిపడదనుకుంటున్నారా? జరుగుతుంది. ఆ సూర్యుడు, చంద్రుడు లాంటి ఎన్నో ఖగోళ వస్తువుల ప్రభావం మీపై ఉన్నప్పుడు మీరు జీవితం పట్ల సున్నితత్వంతో ఉండాలి. మీకు మీ జీవితంలోని ప్రతి పార్శ్వాన్ని సమర్థవంతంగా నిర్వహించడం వస్తుంది. మీరు అహాన్ని గుర్తించకండి. మీరు సంఘం పట్ల సున్నితంగా ఉండకండి. జీవితం పట్ల మీరు సున్నితంగా ఉండండి చాలు. మీరు ఈ జీవితానికి నిరంతరం ఏం జరుగుతుందో మీకు తెలిస్తే మీ జీపీఎస్ ఆన్లో ఉన్నట్టే. మీకు ఏ సమస్య ఉండదు. మీరు ఏమీ పట్టించుకోరు. ఎవరు ఏమంటున్నా, మీకు ఎటువంటి పరిస్థితులొచ్చినా మీరు ఎక్కడా తప్పిపోరు, ఆగిపోరు. మీ జీవితానికి కావాల్సింది ఇదొక్కటే. ఈ జీవితం పట్ల, ఈ జీవం పట్ల మీకు సున్నితత్వం కలిగి ఉండాలి. ప్రస్తుతం మనం మానసికంగా ఒక కట్టడం లాంటిది కట్టుకున్నాం. అది సమాజానికి సంబంధించిన విషయం. కానీ దానికి మన జీవనానికి ఎటువంటి సంబంధం లేదు.